హాయ్, నమస్తే అండి. నేను ఈరోజు బీట్రూట్ తాలింపు ఎలా చేయాలనేది మీకు నేను వీడియోలో చూపెడతానండి. ఇది అన్నంలోకి కానీ, సంగట్లోకి కానీ, చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మజ్జిగన్నం కానీ రసమన్నానికి కానీ చాలా బాగుంటుంది తింటే. కూర లేకపోయినా దీంతోనే అన్నం కలుపుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా వీడియోని పూర్తిగా చూడండి, మధ్యలో ఆపకండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇప్పుడు నేనైతే నాలుగు బీట్రూట్ గడ్డలు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు బీట్రూట్ తాలింపుకి వేరుశెనగపప్పులు పొడి కావాలా కాబట్టి నేను ప్యాన్లో పప్పులు వేయించుకుంటున్నానండి. పప్పులు బాగా వేయించుకొని నేను ఒక చాట్లో పోసుకున్నాను, ఎందుకంటే చెరుక్కోవాలి కాబట్టి. ఏగిపోయే పప్పులు చాట్లోకి వేసుకుందాము. ఇప్పుడు నేను బీట్రూట్ పైన తోలు చివురు చివురించుకుంటున్నాను. ఆ చివురుకున్నాక దబ్బలు దబ్బలుగా చిన్న చిన్న పులుకులుగా కోసుకుందాము. తొడాలు తీసేసి చిన్న చిన్న పులుకులుగా కోసుకుందామండి. చాలా మంచిదండి బీట్రూట్, ఆరోగ్యానికి రక్తం పడుతుంది. ఇప్పుడు నేను చిన్న చిన్న పులుకులుగా కోసుకు కోసుకొని నేను వాటర్లో వేసి ఉడకబెట్టుకుంటానండి. అలాగే కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఇది నూనెలోనే ఫ్రై చేసుకోవచ్చు తురిమేసి. కానీ నేను పొలుకులుగా బాగుంటుందని పొలుకులుగా చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకుందాము. ఆపింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు పాన్లో ఒక హాఫ్ లీటర్ నీళ్ళు వేసుకుంటున్నానండి. నీళ్ళు వేడెక్కాక ఇప్పుడు బీట్రూట్ ఉప్పులు వేసుకుందాము. దాంట్లోనే సాల్టు, అలాగే ఒక అర్ధ స్పూను పసుపు వేసుకొని ఉడకబెట్టుకుందామండి. ఆ నీళ్లు వంచకూడదు, అలాగే ఉండాలా. అట్నే ఆ ముక్కలకి పట్టుకోవాలి బాగా. అలాగా పెద్ద మంటగానే పెట్టుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇప్పుడు వేరుశనగ పప్పుల్ని పొట్టు తీసేసి మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని బరకగా పట్టుకోవాలండి. నేను బరకగానే పట్టుకున్నాను, నేను మెత్తగా కూడా పట్టుకోలేదు, బరకగా పొడి పొడిగానే ఉంది. ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో చూద్దాము.
నీళ్ళు కొద్దిగా ఇంకా వేయండి, ఇంకా కొద్దిగా ఉన్నాయి. కిందది పైది బాగా కలబెట్టుకుందాము. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఆ నీళ్ళు ఇంకిపోవాలి, బాగా మాడకుండా చూసుకోవాలండి. ఇప్పుడు అది ఉడికే లోపల నేను ఉల్లిపాయ గడ్డ ఒకటి తీసుకున్నానండి, పెద్ద గడ్డ తీసుకున్నాను. అవి చిన్న చిన్న పొలుకులుగా కోసుకుంటున్నాను తిరగబాత పెట్టుకోవడానికండి. ఇది ఇది కూడా చిన్న చిన్న పొలుకులుగా కోసుకోవాలా. ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకుందామండి. అలాగే కరివేపాకు కూడా తీసి పెట్టుకున్నాను. చూడండి ఉడికిపోయే దెబ్బలు, చెమ్మ కూడా లేదండి కింద, అంతా ఉప్పులకే పట్టేశాయి నీళ్ళు, ఉప్పు కారం ఉప్పు అంతా పట్టింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. నేను వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు తీసుకున్నానండి, అవి దంచి ఆడ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొద్దిగా తిరగబాత పచ్చెనపప్పు వేసుకుందామండి. పచ్చెనపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది, నేను ఎక్కువ వేసుకున్నాను. అలాగే కరివేపాకు, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకొని బాగా కలిపెట్టుకుందాము. కొద్దిగా వాడాలండి, ఫ్రై అవ్వాలా. ఇప్పుడు వెల్లుల్లి దంచుకున్నాను కదా, అది వేసుకున్నాను. ఇప్పుడు బీట్రూట్ ముక్కలు వేసుకుందాము. చాలా బాగుంటుందండి తాలింపు, మీరు కూడా ట్రై చేసే కామెంట్ పెట్టండి. ఇప్పుడు మొత్తము కలనెత్తుకుందాము కిందది పైకి బాగా. మీడియం మంట పెట్టుకోవాలండి స్టవ్. నూనె వేసాం కదా, ఏం అడుగు అంటదు. బాగా కలనెత్తుకుందాము. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాము. ఇంట్లో ఆడించుకున్నానండి ధనియాలు, ఎండబెట్టి తనీగా ఆడించుకుంటాము, కారం తనీగా ఆడించుకుంటాము. కారం కూడా నాటి మిరపకాయలు, మాది ఎక్కువ కారం ఉండదు, అది కూడా కొద్దిగా వేసుకుంటున్నాను నేను. కూరకు సరిపడే వేసుకుంటానండి, మితంగా చెప్పలేము. ఒక్కొక్కరి కారం ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కరి కారం తక్కువ ఉంటుంది. కాబట్టి నా నా కూరకు సరిపడా వేసుకున్నాను కారము. మొత్తం కలనెత్తుకుందాము. ఇప్పుడు పల్లీలు వేరుశనగ పప్పులు పొడి వేసుకుందాము. ఇప్పుడు పప్పులు పొడి వేసాం కదా, అలాగే ఉల్లిపాయలు కట్ చేసేసాం కదా, ఉప్పులు అయితే సాల్ట్ సరిపోయింది. ఇప్పుడు దీనికి తక్కువ అవుతుంది, అందువల్ల నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను.
మొత్తం కలనెత్తుకుందామండి. చాలా బాగుంది చూడండి ఎలా ఉందో, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.